హాయ్ అండి. యాక్చువల్గా ఈ రేవ్ పార్టీలు ఈ చాలా డిస్టర్బింగ్గా సమాజాన్ని చాలా పాడు చేస్తున్నాయని చెప్పచ్చు. ఎందుకంటే ఒక నాలుగు గోడల మధ్య ఇళ్లల్లో జరుగుతున్న పార్టీలు వేరు, కానీ ఏంటంటే ఒక గ్యాంగప్ అయిపోయి జనాలు, ముఖ్యంగా ఈ యూత్ ఎక్కడైతే ఉంటారో అక్కడ యూత్లో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ ఒక చోట గుమిగూడిపోయి ఇష్టం వచ్చినట్టు డ్రగ్స్ లేకపోతే ఆల్కహాల్ ఇవన్నీ సేవించి ఇవన్నీ ఇష్టం వచ్చినట్టు ఆ డీజేలు వాళ్ళతోనూ పెద్ద పెద్ద చెవులు హోరెత్తించే ఒక మ్యూజిక్లు పెట్టుకుని ఇట్లాంటివన్నీ పెట్టుకుంటాం అనేది చాలా, ఎందుకంటే ఇది ఒక రకమైన బ్యాన్ చేసిన ఒక రకమైన నిషేధితమైన యాక్ట్ అనే చెప్పాలి. ఇది యాక్చువల్గా చెప్పాలంటే రేవ్ పార్టీ గురించి మాట్లాడుతున్నామండి మనం. Legally rave parties fall under the scrutiny of the NDPS, అంటే ఏంటంటే narcotic drugs and psychotropic substances act 1985లోని పెట్టారు. అయితే hosting or attending such events with drug consumption leads to severe legal repercussions including arrest and prosecution also. అందుకే ఒకసారి మీకు గుర్తుండే ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడాను నేను చెప్పినట్టుగా ఆల్కహాలు, మద్యం సేవించటం, లేకపోతే డ్రగ్స్ సేవించటం ఇట్లాంటివన్నీ కూడాను చాలా అతికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు పురాతన కాలం నుంచి మద్యం సేవించటం ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కానీ ఏంటంటే ఏదో తెలిసి తెలియకుండా ఏదో ఒక మూల పడి ఉండేవాళ్ళు రాజులు మహారాజులు ఆ టైంలో. ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఈ బాలీవుడ్, హాలీవుడ్, టాలీవుడ్, కోలీవుడ్ ఇట్లాంటివన్నీ ఏంటంటే చాలా డబ్బులు ఎక్కువ చేరటము, నిరక్షరాస్యులైన వాళ్ళు నేను ఇదే మాట అంటాను తప్పు, చాలామంది చక్కగా చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు సినిమా లైన్లలో. కానీ ఏంటంటే నిరక్షరాస్యులైన వాళ్ళకి వాళ్ళు ఏదో హార్డ్ వర్కులు చేసుకో ఉండటానికి బదులు ఏదో గుడ్ లుకింగ్ ఉన్నాం కాబట్టి బాగానే మనకి మన పర్సనాలిటీ ఉంది, అన్నీ కనుముక్కు తీరు బాగుందిగా ఉందని సినిమాల్లోకి వెళ్ళటము, వాళ్ళకి లక్ కుదిరిపోయి వాళ్ళకి కాంటాక్ట్స్ మూలంగా మంచిగా పైకి రావటము, మంచిగా డబ్బులు సంపాదించుకోవటము, ఎందుకంటే నెత్తికెక్కిపోతుందన్నమాట డబ్బు అనేది. ఆ మదం బట్టి పొగరు పట్టేసి ఉంటారన్నమాట. అట్లాగే ఈ రేవు పార్టీలలో ఎవరైతే ఉన్నారో, ఎవరైతే దానిలో పాల్గొంటారో, షారూఖ్ ఖాన్ కొడుకు అట్లాగే ఇట్లాంటి వాటిల్లోనే పట్టుబడ్డాడు, నార్కోటిక్ డ్రగ్స్ అండ్ వీటిల్లోనే ఎన్డి మనం ఇప్పుడు చెప్పాం కదా NDPS అనే యాక్ట్లో. అయితేనండి ఇది ఒక చిన్నపిల్లల వరకు ఏదో తెలిసి తెలియని వయసులో చేయటం అనేది ఒక to some extent it's okay, it's negligible అంటా నేను. కానీ నడ్డి కిందకి 55 ఏళ్ళు వచ్చి సిగ్గు ఎగ్గులు లేకుండా అందులో ఆడవాళ్ళు అంటే ఏ టు ఎనీ ఎక్స్టెంట్కి వెళ్ళిపోయి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు తాగి తందానాలాడి నేను ఇట్టాగే చేస్తాను, చిల్డప్ చేస్తాను తిట్ట ఆవిడెవరో అంటే హీరోయిన్కి తక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా తక్కువ అనమాట. ఆవిడ చెబుతుంది బెంగళూరులో పట్టుబట్టడానికి ముందు ఒక వీడియో రిలీజ్ చేస్తుంది. నేను ఏం చేస్తున్నానంటే నా కొలీగ్స్ నాకంటే ఎవరు బాగా చెప్పగలరు ఆయన. హాయ్ అండి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను హైదరాబాద్లోనే ఉన్నాను, ఒక ఫామ్ హౌస్లో ఎంజాయ్ చేస్తున్నాను. చిల్లుట అసలు వీళ్ళ వాగుడు, వీళ్ళ మాటలు, వీళ్ళ సంస్కారము, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి వాతలు పెట్టుకోవటం, ఇవన్నీ అసహ్యం పుడతాయి అన్నమాట. అసలు శుభ్రంగా చక్కగా నాకు ఒక టైంలో ఆ నటిని చూస్తే కొంచెం మంచిగా అనిపించేది, ఎందుకో కూడా చెప్తాను తర్వాత. ఎంజాయ్ చేస్తూ చిల్ అవుతున్నాను. నా మీద వస్తున్న ఒక న్యూస్ ఫేక్ న్యూస్, అక్కడ ఎవరున్నారో నాకు తెలీదు, వాటిని నమ్మద్దు అంటూ నేరుగా ఒక వీడియో రిలీజ్ చేసింది ఆవిడ గారు. ఆవిడ మహానటి, ఆవిడ గారు రిలీజ్ చేసింది. నిజంగాను ఇట్లాంటి వాళ్ళకి ఫ్యామిలీస్ ఉండరా, ఇలా ఏం ఉండరా అంటే నిజంగాను తలుచుకుంటే నేను, ఎందుకంటే ఈ నటి గురించి చాలాసార్లు చాలా రకాలైన కాంట్రవర్సీస్లో ఉన్నప్పుడు కొన్ని వీడియోలు చేద్దాం అనిపించి కూడాను నాకు మనసు ఒప్పలేదు. ఎందుకు ఒప్పలేదు అంటే ఆవిడకి సంబంధించిన ఇన్లాస్ ఫ్యామిలీస్, ఆవిడకి సంబంధించిన మామగారు ఎవరైతే ఉన్నారో ఆయన పెద్ద డైరెక్టరు ఆయన మాట, ముస్లిం పేరు ఆయన, ఎన్టీ రామారావుతో మంచి బోలెడు సినిమాలు తీసిన ఆయన. ఆయన భార్య నాకు తల్లితో సమానం. ఆవిడ వాళ్ళ ఇంటికి పోయి నేను వాళ్ళ కూతురులాగానే ఉండి, నాకు ఒకప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు ఫ్యామిలీలో అంటే మా పాప వాళ్ళ నాన్నగారు సినిమాలో ఉండి చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వచ్చింది. ఆ టైంలో నేను ఆవిడ దగ్గరికి వెళ్తే ఆవిడ నాకు ఎంతో నన్ను కన్సోల్ చేసి ఎంతో ఎంతో కష్టంలో ఉన్నదాన్ని ఓదార్చి నాకు గుండె ధైర్యాన్ని ఇచ్చింది. ఒంటరి పోరాటం పోరాడేదాన్ని ఆ రోజుల్లో. అట్లాంటి మనిషికి కోడలు ఈ అమ్మాయి, ఈ నటి. పైగా అంతేకాదు అసలు అంత గొప్ప మహానుభావుడు మళ్ళీ ఆ డైరెక్టర్కి కొడుకు ఒక పెద్ద మంచి కెమెరామ్యాను, నాకు బాగా నాకు తమ్ముడు లాంటి వాడు అతను. నాకు చాలా నాకు మా అమ్మాయి పెళ్ళికి బుట్టలో మేనమామ పట్టుకుని తీసుకొస్తారు కదా పెళ్లి కూతుర్ని, అట్లా తీసుకొచ్చిన మనిషి. కాబట్టి ఏంటంటే నేను ఎంతకంటే నాకు ఎంత బాధేసిందంటే, ఇంకొకటి అతని భార్య కూడా ఏంటంటే ఒక మహానటుడు, ఒక క్యారెక్టర్ యాక్టర్ కూతురు అనమాట. ఎవరైతే ఇప్పుడు మేనమామ మా అమ్మాయికి మేనమామగా బుట్టను పట్టుకొచ్చాడని చెప్పా కదా, ఆవిడ అతను భార్య ఎంతో గొప్పవాళ్ళు. వీళ్ళందరూ ఎంత ఉన్నతులో నేను చెప్పలేను అసలు. నేను అమ్మాయి ఫ్యామిలీ గురించి నాకు బాగా తెలియదు, అతను ఆవిడ భర్త గురించి అంటే నాకు తెలిసిన ఆ కెమెరామ్యాన్కి తమ్ముడు పెళ్ళామని తెలుసు. అందుకే వాళ్ళ జోలికి ఎప్పుడు నేను వెళ్ళలేదు, ఎప్పుడు ఏ వీడియో చేయలేదు వాళ్ళ ఆవిడ గురించి.
కానీ ఇట్లాంటి వాళ్ళకి అసలు ఈ వయసు లేకపోతే ఆ చిల్లు అయిన చిల్లు అంతలో ఎంత మరి సిగ్మా అన్నీ వదిలేసి అసలు పిల్లలు ఉంటారు, భర్త ఉంటారు, ఆ భర్తకి వెనకాల చాలామంది ఉంటారు, ఎంతోమంది పైకి వచ్చిన వాళ్ళు ఎంతోమంది అంటారు. సిగ్గుతో తల వంచుకోవాలన్నమాట. వాళ్ళందరూ సిగ్గుపడుతున్నారేమో అనిపిస్తుంది నాకు. నిజంగా వాళ్ళతో మాట్లాడాలన్నా కానీ చాలా సిగ్గేస్తున్నది ఇట్లాంటి మనుషులతో. మనుషులు కూడా ఉంటారా ఇట్లాంటి సంసారాల్లో? అసలు ఏదో చిన్న వయసు అంటే పోనీ తెలిసి తెలియక పోనీ ఆ రేవుకో బేవుకో ఎక్కడికో పోయినట్టు అనుకోవచ్చు. ఈ రేవు పార్టీలు మనకెందుకండి? తెలుగు వాళ్ళకి డబ్బు వచ్చినంత మాత్రాన అప్పుడు అట్లాగే ఒక ఉగాది టైంలో ఆ రోజున ఒక ఆ రాత్రిపూట ఇట్లాంటి పార్టీలోనే ఒక నటుడికి సంబంధించిన ఆడపిల్ల వెళ్ళి అక్కడ ఏదో చేసింది. అదేమంటే పట్టుబడితే ఏదో ఉగాది పచ్చడి ఏదో ఏదో అని అనుకున్నారు కానివ్వండి, సమస్య పోయింది. ఇప్పుడు ఈ ఈ ఈ నటిది కూడా సమస్య పోతుంది నాకు తెలుసు. కానీ ఏంటంటే అరెస్ట్ అయితే చేశారు, తర్వాత ఏదో పంపించేశారు అన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు ఏ ఫ్యామిలీలో ఉన్నా కానీ చాలా, ఎందుకంటే బిగ్ మౌత్ అంటారు కదా, ఇంత బిగ్ మౌత్ కానీ ఇంత బిగ్ యాంబిషన్స్ కానీ లేకపోతే ఇంత స్వార్థ చింతన కానీ మనుషులకి ఆడవాళ్ళకు ఉండకూడదంట. అట్లీస్ట్ చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అయ్యే వరకు కూడా నోరు మూసుకు కూర్చుంటే వాళ్ళు పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత మన ఏడుపు మనం ఎట్లయినా ఏడవచ్చు. కానీ ఏంటంటే ఇది చాలా అభ్యంతరకరం అంటాను నేను. ఈ సినిమాల మాయదారి వాళ్ళు మనుషుల్ని అందరినీ అంటలేదండి నేను, కొంతమంది నాకు నా బ్యాక్గ్రౌండ్ అదే కాబట్టి నేను చెప్తున్నాను. ఈ మనుషుల్ని అసహించుకుంటాను నేను ఎంతో అసహ్యం. కాకపోతే నాకు నిజంగా నువ్వు డిగ్నిటీ ఉండాలి, నాకు ఆడవాళ్ళల్లో కానీ మగాళ్ళ డిగ్నిటీ ఉండాలంటాను. నాకు బెస్ట్ ఫ్రెండ్ లక్ష్మి గారు, ఆవిడ హీరోయిన్గా జూలీలో చేసింది, మురారీలో చేసింది, ఆవిడ నాకు బెస్ట్ ఫ్రెండ్, నాకు ఒక అక్కలాగా. ఈ ఒక 45 సంవత్సరాలుగా మేమిద్దరము అసలు ఎంతో అసలు క్లోజ్గా ఉంటాం. ఆవిడ దగ్గర ఎన్ని నేర్చుకున్నానో నేను చెప్పలేను. డిగ్నిటీ ఒకటి నేర్చుకున్నా. అట్లాగ డిగ్నిటీ ఉండాలి కానీ ఎట్టా పడితే అట్టాగు ఏది పడితే అంటే ఏంటి లక్ష్మి మరి సినిమా ఫీల్డ్లో ఉన్నది, ఆవిడ ఏమైనా సోషలైజ్ చేది అంటే చక్కగా చేసుకుంటారు వాళ్ళు, చక్కగా ఎంతవరకు లిమిటు అంతవరకు. అంతేగాని ఇట్లా రోడ్డు మీద పడిపోయి ఆగాలు చేసుకుని ఆ గబ్బు లేపుకోరనమాట. కాబట్టి ఏంటంటే నాకు బాధగా ఉంది. నేను ఈ వీడియో చేయటానికి కూడా చాలా ఆలోచించాను, బాధపడ్డాను. నాకు తమ్ముడు లాంటి వాళ్ళ బావగారు ఏమైనా బాధపడతాడేమోనని, అతను కూడా ఏమి నేను చేసినందుకు బాధపడ్డు కానీ ఇట్లాంటి వీడియో కానీ అతని మరదలు తమ్ముడు పెళ్ళాం ఎవరైతే ఇట్లాంటి విషయాల్లో ఇంత చండాలంగా ఇంత అసహ్యంగా ఎక్స్పోజ్ అయిపోవాల్సి వచ్చిందో అతను బాధపడుతూ ఉండొచ్చు అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. ఎవరికైనా సరే రాజకీయాల్లో ఉన్నా కానీ నాకు స్క్రూపుల్స్ ఉండాలంటానండి. అందుకని ఆ స్క్రూపుల్స్ లేని వాళ్ళని నేను అసహించుకుంటూ ఉంటా. ఒక నిజాయితీ, ఒక ఎథిక్స్, ఒక చక్కటి ఒక మంచి ఒక ప్రవర్తన, ఇట్లాంటి వాళ్ళు ఉన్న వాళ్ళని వాళ్ళలో ఎవళ్ళతో అయితే ఇట్లాంటివన్నీ ఉంటాయో వాళ్ళని నేను ఎక్కువ లైక్ చేస్తా. చిన్న చిన్న అబద్ధాలు ఆడొచ్చు, ఏదో చిన్న చిన్న విషయాలు చిన్న పొరపాట్లు జరగచ్చు. కానీ ఏంటంటే పొరపాటే అలవాటుగా మనం జీవితంలో ఎప్పుడైతే మనం మనం సాగిస్తామో అప్పుడు జీవితంలో మనం పతనం అవ్వటం మొదలు పెడతాం అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.